హలో అండి, ఇవాళ ఏంటంటే కందిపప్పుతో పప్పు చేయబోతున్నాను.
కందిపప్పు చేస్తున్నాను నేను.
ముందుగా ఏంటంటే పచ్చిమిర్చి చూడండి ఎంత పెద్దది ఉందో.
పచ్చిమిర్చి చూడండి ఎంత పొడుగుందో.
పండు మిరపకాయ వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది అనేసి పండుగ కూడా వేసుకోవచ్చని ముందుగా వేస్తున్నాను. చింతకాయ పప్పు అండి, ముందుగా నానబెట్టేసాను, అంటే డస్ట్ అంతా పైకి వచ్చేయాలని బాగా నానబెట్టి రెండు మాటలు కడుక్కుంటే బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి వేసేసాను. చింతకాయ కడిగి ఆడబెట్టుకున్నాను. ఇన్ని చింతకాయలు అయితే పడవు, కానీ కొంచెం పచ్చడి కూడా చేద్దామని చేశాను. దీంట్లో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, టమోటా అన్నీ వేసేసానండి. కొద్దిగా ఆయిల్ వేసేసి రెడీ చేసేస్తున్నాను. మేమైతే ఇలాగే చేసుకుంటాము. అది ఉడికేటప్పుడే స్మెల్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. విజిల్ పెట్టేసానండి, ఒక్క 4 విజిలు చాలు, ఇంకంతకు మించి అవసరం లేదు. అది అప్పటికే ఎక్కువ అయిపోయింది 4 విజిల్కే. చూడండి స్మెల్ బాగా అదిరిపోతుంది. నేను ఇలాగే చేస్తాను. ఇదిగోండి బాగా ఉడికిపోయినాయి. ఇవి పక్కన ఇంకో కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను. చింతకాయలు పెట్టేశాను. ఇది చింతకాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. మా చుట్టూ చింతకాయ చెట్లు, చింతాకు ఆకు కానీ చింతకాయలు కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని చేసుకోవచ్చు. ఇదండి బాగా ఉడికిపోయినాయి. మనకు కొంచెము అవి తొక్కు కూడా తీయచ్చు, కానీ చాలా వేడిగా ఉంది కాబట్టి నేను ఈ రసము కొద్దిగా మాత్రం అట్లా పప్పు గుత్తితో కానీ గెంటితో కానీ ఇట్లా అనుకొని వాటర్ వచ్చి ఆ పప్పులో అయితే చూడండి బాగా మరిగిపోయినాయి. ఆ పప్పులో పోసేస్తాను. కొద్దిగా సాల్టు, కల్లుప్పు అండి, సాల్ట్ కావాలన్నా వేసుకోవచ్చు. ఈ నీళ్ళన్నీ బాగా ఇది చేసేసాను. ఇది ఎనిపేసి ఆ చింతకాయ నీళ్ళు చూడండి పోసేస్తున్నాను. బాగా ఎనిపేసాను కొన్ని చింతకాయ నీళ్ళు పోసేసి తిరగమాత అంతా వేసేసి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఎత్తి పప్పులు వేసేసి కాసేపు ఉడకబెట్టి.